జయ అచల్ సద్గురు మహారాజ్ కు జై. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అందరికీ జై గురు. ఈరోజు సద్గురుమూర్తి యొక్క అనుగ్రహంతో కర్మఫలాన్ని గురించి నాకు తెలిసినంతలో కొంచెం చెప్పే ప్రయత్నం చేస్తాను. కర్మఫలాన్ని గురించి మహాభారతంలో ఇలా అన్నారు. కర్మమున పుట్టు జంతువు కర్మమున వృద్ధి చెంది కర్మమున చెడును. కర్మమే జనులకు దైవము, కర్మమే సుఖదుఖములకు కారణమదిపా. అంటే ఇప్పుడు మనం అనుభవించే కర్మఫలాలన్నీ గతంలో మనం చేసినవే. మనం అనుభవించాలని రాయబడి ఉంటే అవి ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఒకవేళ దానికి మనకి ఎవరైనా సహాయం చేసినా పొందలేము, ఉపయోగము ఉండదు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటంటే శివపార్వతుల నివాసం కైలాస శిఖరం. అక్కడ కైలాస ముఖద్వారం దగ్గర ఒక పూల చెట్టు ఉంది. ఆ చెట్టు పైన అందమైన ఒక పక్షి ఉంది. ఆ పక్షిని చూస్తూ ఆనందంలో మునిగిపోయి తేలిపోతూ ఉంటాడు గరుత్మంతుడు. అప్పుడే అక్కడకు యమధర్మరాజు వస్తాడు. వచ్చి కైలాస ముఖద్వారంలోకి వెళ్తూ ఈ పక్షి వైపే తీక్షణంగా చూస్తూ లోపలికి వెళ్తాడు. అది గమనించి గరుత్మంతుడు యమధర్మరాజు ఈ పక్షి ప్రాణాలకు ఏదో హాని తలపెడతాడేమో అని భయపడుతూ భ్రమించిపోతాడు. భ్రమించిపోయి ఏం చేస్తాడంటే ఆ పక్షిని తీసుకెళ్ళి నూరు మైళ్ళ దూరంలో ఉన్న ఒక మర్రి చెట్టు దగ్గర వదిలిపెట్టి తిరిగి వస్తాడు. అప్పుడే యమధర్మరాజు కైలాసంలో నుంచి బయటికి వస్తూ మళ్ళీ ఆ చెట్టు వైపే చూస్తూ ఏదో ఆలోచిస్తూ తలూపుకుంటూ వెళ్ళిపోతాడు, వెళ్తూ ఉంటాడు. అది చూసి గరుత్మంతుడు అడుగుతాడు యమధర్మరాజుని, యమధర్మరాజా, ఇందాక మీరు వచ్చినప్పుడు చూశాను, ఇప్పుడు వెళ్తున్నప్పుడు కూడా ఆ పక్షిని ఆ చెట్టు వైపే చూస్తూ ఉన్నారు, ఆ పక్షి పైన మీ అభిప్రాయం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు అంటాడు, ఓ గరుడరాజా, నేను ఆ పక్షిని చూశాను, అంటే దాని తలరాతను చూశాను. ఏముంది అంటే అది ఒక అర్ధ గంటలో నూరు మైళ్ళ దూరంలో ఉన్న మర్రి చెట్టు మీద ఉన్న ఒక సర్పానికి ఆహారం కాబోతుంది అని దాని తలరాతలో ఉంది. అర్ధ గంటలో నూరు మైళ్ళ దూరం అది ఎలా వెళ్తుంది అని ఆలోచించాను అంటాడు. కా అది నీ వల్ల సాధ్యమైంది అని చెప్తాడు. అప్పుడు అనుకు అది ఇప్పటికే ఆహారం అయిపోయింది ఆ సర్పానికి అని కూడా చెప్తాడు యమధర్మరాజు.
అప్పుడు అనుకుంటాడు గరుత్మంతుడు, అయ్యో నేను సహాయం చేయాలనుకున్నాను, దాని ప్రాణాలు కాపాడాలనుకున్నాను, అయినా కాపాడలేకపోయాను అని ఫీల్ అవుతాడు. ఏంటంటే కర్మ మనం అనుభవించాల్సింది ఉంటే ఎవరు హెల్ప్ చేసినా అది ఉపయోగం ఉండదు, యూజ్ అవ్వదు. దీనికి ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక దంపతులు ఉంటారు, వాళ్ళు చాలా పేదవాళ్ళు, చాలా కష్టాల్లో ఉంటారు. అప్పుడు అమ్మవారు వాళ్ళకి సహాయం చేయాలని అనుకుంటారు. అప్పుడు ఒకసారి వాళ్ళు రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే అప్పుడు అమ్మవారు బంగారు నాణేలు బంగారు నాణేలు ఉన్న మూటని కొంచెం ముందుకి విసిరేస్తారు, వేస్తారు. వాళ్ళు చూడరు, ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళు ఒక పోటీ పెట్టుకుంటారు. ఏంటి అంటే దూరంలో ఉన్న మర్రి చెట్టు దగ్గరికి కళ్ళు మూసుకొని ఎవరు ముందు నడిచి వెళ్తారు అని. ఏంటంటే కళ్ళు మూసుకొని ఎవరు ముందుగా చెట్టును చేరుకుంటారు అని పోటీ పెట్టుకుంటారు. అలా పోటీ పెట్టుకోవడం వల్ల వాళ్ళు కళ్ళు మూసుకొని నడుస్తూ నడుస్తూ బంగారు నాణేల మూటను కూడా దాటేసి వెళ్ళిపోతారు. అమ్మవారు వాళ్ళకి సహాయం చేయాలనుకున్నారు, కానీ వాళ్ళ కర్మ అనుభవించేది ఉంది, దానివల్ల వాళ్ళు సహాయం పొందలేరు. కాబట్టి ఎవరైనా మనం కర్మ అనుభవించాలని రాసి పెట్టి ఉంటే తప్పకుండా అనుభవించాలి అని ఈ కథ ద్వారా తెలుస్తుంది. జై గురు, జై చల్ సద్గురు మహారాజ్ కు జై.
జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు. అంటే మనం కర్మ అనుభవించవలసింది వ్రాయబడి ఉంటే అది ఖచ్చితంగా అనుభవించి తీరవలసిందే, దానికి వేరే ఆప్షన్ లేదు, దాని వేరే ఆప్షను లేదు. అయితే ఇది మహాత్ములకు తప్ప సామాన్యులందరూ కర్మఫలాలు అనుభవించవలసిందే. మహాత్ములైనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సాధన ద్వారా కానీ వాళ్ళ యొక్క జ్ఞానము ద్వారా కానీ ఆ యొక్క కర్మఫలాలను అధిగమించేటువంటి అవకాశం మహాత్ములకి ఉంటుంది. సామాన్యులు మాత్రం ఖచ్చితంగా ఆ యొక్క కర్మఫలాలు అనుభవించవలసిందే, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు అని చెప్పి మనకిప్పుడు వేదశ్రీ చెప్పినటువంటి ఉదంతం ద్వారా రెండు ఎగ్జాంపుల్స్ చెప్పింది, వాటి ద్వారా మనకు అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఎట్లా అంటే కుచేలుడు మనందరికీ కూడా తెలుసు, శ్రీకృష్ణ పరమాత్మకి ఫ్రెండ్. కుచేలుడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మిత్రుడు. అయితే అతి పేదరికంతో దారిద్ర్యంతో వల్లాడుతూ ఉంటాడు. అయితే ఇరవై ఏడు మంది సంతానం, సంతానం ఎంతమంది? ఇరవై ఏడు మంది. ఫైనాన్షియల్ ప్రాబ్లం, వాళ్ళకి ఫుడ్ కూడా ఉండదనమాట, తినటానికి ఫుడ్ కూడా ఉండదనమాట. వాళ్ళు ఎప్పుడు ఫుడ్ దొరికిద్దని ఎదురు చూస్తూ ఉండేటువంటి తరుణం. అయితే ఆయన ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరకు రావడానికి మొహమాటం, ఫ్రెండే కానీ మొహమాటం. చిన్నప్పుడు ఇద్దరు కలిసి సాందీప మహర్షి ఆశ్రమంలో వేదాభ్యాసం చేశారు, కానీ రావడానికి కొంచెం ఈగో అన్నమాట, రాలేకపోతూ ఉంటాడు. అలా ఉన్న తరుణంలో అమ్మవారు చెప్తుందనమాట, స్వామి నీ మిత్రుడు కదా, అంత ఇబ్బందుల్లో ఉన్నాడు కదా, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పి అంటది అమ్మవారు. ఇంకా టైం ఉంది అంటాడు పరమాత్మ, ఇంకా టైం ఉంది. ఓ ఏం టైం, వాళ్ళు అన్ని ఇబ్బందులు ఇప్పుడు పడుతుంటే నువ్వు ఎప్పుడో వాళ్ళకి హెల్ప్ చేస్తే అట్లా, ఆగాగు నీవు అసలు ఏం పట్టించుకో భక్తుల గురించి, నేను హెల్ప్ చేస్తా అంటది. నీ ఇష్టం, నువ్వు చేసుకుంటా అంటే చేసుకో, నేను వద్దంటానా, నా భక్తులకు నువ్వు హెల్ప్ చేస్తా అంటే నేను వద్దంటానా అని చెప్పి పరమాత్మ యాక్సెప్టెన్స్ ఇస్తారనమాట. అయితే రోజు భిక్షకు వెళ్తాడనమాట. ఆ రోజు భిక్షకు వెళ్ళి భవతి భిక్షాందేహి అని అంటాడు ఒక ఇంటి ముందు నిల్చొని. ఆ ఇంటి ముందు నిల్చొని వాడు వెంటనే అనమాట అసలు వాళ్ళు బయటికి రాగానే నో అని చెప్తారు. భవతి భిక్షాందేహి అనంగానే ఇంట్లో వాళ్ళు వచ్చి నో అంటారు. అంటే మన కర్మ అట్లుంది, మన కర్మ బాగలేనప్పుడు వాడు ఇస్తా అండు, నో అని చెప్తారు, నో బోర్డు పెట్టుకొని కూర్చుంటున్నాడు అనమాట. అయితే వేరే వాళ్ళ ఇంట్లో ఆ రోజు పాయసం వండుకున్నారు, వాళ్ళకి ఇంట్లో ఏదో సెలబ్రేషన్ ఉంది, పరమన్నం వండుకున్నారనమాట. ఆ ఇంటి ఆవిడ కూడా లేదని చెప్పాలనుకుంటుంది. ఈయన వెళ్ళి భవతి భిక్షాందేహి అంటే లేదనే చెప్పాలనుకుంది. కానీ అమ్మవారు ఆవిడలో ప్రవేశించి అమ్మవారు ఆవిడలో ప్రవేశించి ఆ పరమన్నం వండింది వండినట్టు మొత్తం తీసుకొచ్చి ఆ బౌల్లో ఉన్నది మొత్తం కుచేలుడుకు పెట్టేస్తుంది అనమాట. ఆవిడలో ప్రవేశించి ఇక ఆవిడకి ఏం తెలియదు కదా, వెళ్ళి పెట్టింది. కుచేలుడికి ఎంత పండగో ఆ రోజైతే, అబ్బా ఈరోజు పరమన్నం ఇంత దొరికింది, నా పిల్లల అదృష్టం, వాళ్ళు కడుపు నిండా తింటారు. తల్లిదండ్రులకు వాళ్ళు తింటే సంతృప్తి కాదు, పిల్లలు తింటే సంతృప్తి. పిల్లలు మంచిగా తిని వాళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉంటే తల్లిదండ్రులు ఎంత కష్టానైనా మర్చిపోతారు. పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటే తల్లిదండ్రులు చూడలేరనమాట. అది పరిస్థితి అనమాట. ఇప్పుడు కుచేలుడి పరిస్థితి కూడా అదనమాట. పిల్లలు ఇబ్బంది పడుతుంటే తట్టుకోలేకపోతున్నాడు. ఇప్పుడు ఒక హ్యాపీనెస్ అనమాట, మంచిగా ఫుడ్ దొరికింది. అప్పుడు హ్యాపీ మూడ్ తోటి అడుగులు వేసుకుంటూ వెళ్ళ హరే కృష్ణ హరే కృష్ణ అనుకుంటూ వెళ్తుండే. అలా నాలుగు అడుగులు వేసాడో వేయలేదో కొంచెం సెంటర్ దాకా వచ్చే లోపలనే అటుగా రాజుగారి సైన్యం వెళ్తుంది. అందులో ఒక ఏనుగు, ఒక గజరాజు బెదిరింది. ఎప్పుడైతే గజరాజు పెరిగిందో సైన్యం మొత్తం చెల్లా చెదరైపోయింది. ఎప్పుడైతే సైన్యం మొత్తం చెల్లా చెదరైందో అప్పుడు గుర్రాలు, ఒంటెలు, భట్టులు పరుగులు తీస్తూ ఉన్నారు జనంతో సహా. అప్పుడు వెళ్తూ ఉన్నప్పుడు ఒక సైనికుడు వచ్చి కుచేలుడుకు తగులుతాడు ఫోర్స్గా వచ్చి. అప్పుడు ఈయన తగిలించుకున్నటువంటి సంచి వెళ్ళి అంత దూరంలో పడుతుంది. ఈయన ఎక్కడ పడ్డాడు, సంచి ఆడబడ్డది. సంచి ఎప్పుడైతే కింద పడ్డదో అందులో ఉన్నటువంటి పరమన్నం మొత్తం బయటపడ్డది. ఎప్పుడైతే పరమన్నం బయటపడ్డదో అక్కడ రెండు కుక్కలు, పెద్ద సింహాలు, గ్రామ సింహాలు అంటారే, రెండు రెడీగా ఉన్నాయి. ఎప్పుడైతే పరమన్నం పడ్డదో టక్కటక్క అవి తింటనే ఉంది. ఈయన లేచి వెళ్ళే లోపులోనే ఫినిష్.
పరమాన్నం అయిపోయింది. అప్పుడు పరమాత్మ చెప్తారనమాట అమ్మవారితో, చూసావా హెల్ప్ చేస్తా అన్నావు, అతనికి అనుభవించే యోగ్యత లేనప్పుడు, అతనికి పొందే అర్హత లేనప్పుడు మనం హెల్ప్ చేయాలనుకున్నా కానీ హోప్లెస్. కొన్ని ఖచ్చితంగా కర్మఫలాలు అనుభవించవలసిందే, వాటిని మార్చడానికి అవకాశం లేదు. కొన్ని మార్చగలం కానీ కొన్ని ఖచ్చితంగా అనుభవించవలసిందే అని చెప్పి మనకు ఈ యొక్క కుచేలుడు అమ్మవారి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఉదంతం ద్వారా మనం గుర్తించవచ్చు. వేదశ్రీ కూడా ఇదే అంశాన్ని మనకిప్పుడు సూచించింది. ఎందుకంటే గరుత్మంతుడు ఆ పక్షిని కాపాడాలనుకున్నాడు, దాన్ని ఏమైనా చంపాలనుకున్నాడా? కాపాడాలనుకునే హెల్ప్ చేశాడు. మరి ఇప్పుడు అది కాపాడబడిందా? లేదు, చంపబడింది. అట్లా కొన్ని కొన్ని వేరే కోసం జరుగుతాయి, మనం వేరే విధంగా అనుకుంటాం. ఒక కారణం వేరే ఉంటుంది, మన ఊహ వేరే ఉంటుంది అనమాట. ఇప్పుడు శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలనుకుంటారు. ముహూర్తం పెట్టింది ఎవరు? వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, దశరథుడు. ఉద్దండ పండితులు ముహూర్తం పెట్టారు. దేనికోసం? పట్టాభిషేకానికి. ఏ ముహూర్తానికి పట్టాభిషేకం పెట్టడానికి ముహూర్తం పెట్టారో అదే ముహూర్తానికి రాజ్యాన్ని విడిచిపెట్టి అడవికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందరూ అంటారు, చాలామంది వచ్చి ఏమండి మీకు ముహూర్తం పెట్టడం తెలీదా, ఆ మాత్రం తెలీదా మీకు అని వశిష్ఠుడిని విశ్వామిత్రుడిని వీళ్ళు అడుగుతారనమాట. పట్టాభిషేకానికి మీరు ముహూర్తం పెడితే ఆయన అడవుల కిందకి వెళ్ళిండు, అరణ్యవాసం ఎందుకు చేసిండనని అడుగుతారు. అప్పుడు వాళ్ళు చెప్తారనమాట, నేను ముహూర్తం పెట్టింది అరణ్యవాసానికి, పట్టాభిషేకానికి కాదు. మీకు తెలియదు కదా మేము దేనికి ముహూర్తం పెట్టాము. లోక కళ్యాణం జరగాలంటే వాళ్ళు అరణ్యవాసం చేయాలి, రాక్షస సంహారం జరగాల. మరి అవతార ధర్మంగా ఎంతోమంది ఋషులను యోగులను కలవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అవన్నీ జరగాలంటే రాజ్యంలో ఇక్కడ కూర్చొని ఉంటే కుదరదు. అందుకని వాళ్ళు ఆ యొక్క అరణ్యవాసం చేయవలసిందే అని చెప్పి చెప్పడం అనేటువంటి జరుగుతుంది. భాస్కర శతకంలో ఇదే మాట అంటారు, దశరథేశు వశిష్ఠులు రామమూర్తికి పట్టము గట్టగోరిన పాయక చేకూరుండు భాస్కర అంటారు. దశరథేశు వశిష్ఠులు రామమూర్తికి పట్టము గట్టగోరిన పాయక చేకూరినట్టు భాస్కర. వాళ్ళు పట్టాభిషేకమే ఇంకే ముహూర్తం పెట్టారు, కానీ అది కుదరలేదు. ఎందుకంటే ముహూర్తం పెట్టింది పట్టాభిషేకానికి కాదు అని చెప్పారు. అంటే మహాత్ముల యొక్క లీలలు కానీ అవతార పురుషుల యొక్క లీలలు మనకు అర్థం కావు. కర్మఫలాలు మాత్రం మనం అనుభవించాల్సి ఉంటే ఖచ్చితంగా అనుభవించి తీరవలసిందే. ఓకే, దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.